Hi friends, మీ అందరికీ welcome to my YouTube channel. ఈరోజు నాకు కాల్ వచ్చిందండి, ADMS electronic bike అనమాట. అయితే ఆ కంపెనీ నుంచి మనకు మ్యానుఫ్యాక్చర్ చేస్తారనమాట. దాంట్లో నాకు ట్రైనింగ్ ఇస్తారని చెప్పారు. ఆ ట్రైనింగ్ కోసం నేను వెళ్తాను ఫ్రెండ్స్. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. అలాగే ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను అక్కడ ట్రైనింగ్ ఎలా జరుగుతుంది. అక్కడే మనకు లంచ్ కూడా ఇంకా డిన్నర్ కూడా అక్కడే ఉంటుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే వీడియో అర్థమవుతుంది ఫ్రెండ్స్. మనము షోరూమ్ దగ్గరికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇది కనిపిస్తుంది కదా వెనకాల, ఇదే కంపెనీ అనమాట ADMS. ఇక్కడ మనకు ఉండడానికి క్వార్టర్స్ కూడా ఇచ్చారు. ఆ క్వార్టర్స్ అనేది ఎలా ఉంటుందంటే వెనకాల కనిపిస్తుంది కదా ఈ బిల్డింగ్, దీంట్లోనే మాకు షెల్టర్ ఉంటుంది అనమాట. దీంట్లోనే మనం రాత్రికి ఉండొచ్చు. టిఫిన్స్ కానీ లేకపోతే స్నాక్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే కూడా తెచ్చుకొని తినొచ్చు అనమాట. రాత్రి ఇక్కడే స్టే చేసుకోవాలి. కనీసం ఇక్కడ మనకు పొద్దున్న 8 గంటల నుంచి సాయంత్రం మనకు లేదు లేదంటే కూడా 5 గంటల వరకు మనకు ట్రైనింగ్ ఉంటుంది. కాస్త వాన పడుతుంది కాబట్టి ఇబ్బంది అవుతుంది. లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. మనకు కొంచెం సెక్యూరిటీ మాత్రం టైట్గా ఉంటుంది. మన ట్రైనింగ్కి చాలామంది వస్తుంటారు. లోపల మనకు ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ అన్నీ మ్యానుఫ్యాక్చర్ అయ్యి ఫిట్ అయిపోయి రెడీగా ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ నుంచి మనకు డిస్ట్రిబ్యూట్ అంటే ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్లో మనకు షోరూమ్స్కి వెళ్తాయి అన్నమాట. దీని మీదనే మాకు ట్రైనింగ్ ఇస్తారు. ఒక బండి అనేది మనకు ఇచ్చేస్తారనమాట. అయితే ఇది ఎక్కడ అనేది మీకు చూపిస్తాను. బైక్కి వైరింగ్ అనేది చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే దీనికి వైరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, బ్యాటరీ ఇంపార్టెంట్. ఈ వైరింగ్ అనేది మనకు ఎలా చేసుకోవాలనేది ఫుల్ వీడియో అనేది కొంచెం లెంత్ ఎక్కువైనా పర్వాలేదు, కాకపోతే ఇది మెకానికల్గా అయితే చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వైరింగ్ గురించి, వీడియో గురించి ఏమైనా కామెంట్ చేయాలనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియోని స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇప్పుడు మీకు పెట్రోల్ వర్జన్ కన్నా ఎలక్ట్రిక్ వర్జన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అందుకోసమే మెకానికలకు చాలా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను.
ఈ వైర్ ఖాళీ ఉంటుందా?
ఈ రెండు ఇండికేషన్ ప్లగ్ ఇది.
ఓకే,
మొత్తం సప్లై అన్నట్టు.
ఇది బ్యాక్ డిస్క్ బ్రేక్ కనెక్షన్ అనమాట. ఈ డిస్క్ బ్రేక్ అనేది ఇంతకుముందు మనకు డ్రమ్ బ్రేక్ వచ్చేది, ఇప్పుడు అన్నిటికీ డిస్క్ బ్రేక్సే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఇప్పుడు పార్ట్స్ అన్నీ అనేది ఇట్లా ఉంటాయి, మొత్తం పార్ట్స్ పార్ట్స్ ఊడదీసి మాకు ఫిట్ చేయమని ఇస్తారు. అయితే మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫిట్ చేసి ఆయనకు ముంగల చూపించాలన్నమాట. ఇది ఫ్రంట్ డిస్క్ బ్రేక్ అండి, ఇది బ్యాక్ అనమాట, సారీ ఇది ఫ్రంట్ అండి. అంటే ఫ్రంట్ కూడా మీకు ఆయిల్ బ్రేకే ఉంటుంది, డిస్క్ బ్రేక్ ఉంటుంది. బ్యాక్ కూడా మీకు డిస్క్ బ్రేకే వస్తుంది. ఇంతకుముందు మనకు డ్రమ్ బ్రేక్స్ వచ్చేవి. ఇప్పుడు మాకు శ్రీనివాస్ గారు వస్తున్నారు. అంటే ఆయన ఎలా చూపిస్తారంటే మరి కొంచెం చాలా స్ట్రిక్ట్ అన్నమాట. మీరే ఉండండి ఆయన ఎలా మాట్లాడతారు.
నేను అనేది ఏంటంటే ఒకటికి రెండు సార్లు అడగండి, అది ఏదైనా సరే, సరేనా? ఎందుకంటున్నా అంటే నేను ఇప్పుడు కంట్రోలర్ కావచ్చు, కన్వర్టర్ కావచ్చు, మోటార్ కావచ్చు, థ్రోటల్ కావచ్చు, ఫ్లాషర్ కావచ్చు, వీటి గురించి క్షుణ్ణంగా అడగండి, ప్రతి డీప్గా అడగండి.
ఓకే
ఇది మ్యాక్సిమం చూస్తుండాలి. ఒకవేళ కలెక్షన్ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఇచ్చిన అనుకో కంట్రోల్ షార్ట్ అవుతుంది. ముందర డిసి కన్వర్టర్ మీటర్ మూడు షార్ట్ అయిపోతాయి.
మొత్తం
ఓకే,
ఇది మెయిన్, చాలా జాగ్రత్త ఉండాలి.
అండి ఇది ప్లస్, ఇది మైనస్ అనమాట.
ఈ వైరు ఇది కాడ ఈడ మనకి ఈ వైర్లు.
ఇది ఈ కేబుల్తో వచ్చేది సీట్ లాక్ అనమాట.
Seat
Okay okay
battery connection,
okay
ఇది వచ్చేసి మన ఛార్జింగ్ సాకెట్.
ఓకే,
మన ఫ్రంట్ డైరెక్ట్ బండికి మనం ఛార్జింగ్ పెట్టుకుని దీనికి ఒక socket వస్తే సాకెట్ ఉంది మొత్తం
okay,
front
front నుంచి బ్యాక్
ఇది ఫ్రంట్ ఆన్ వైరింగ్ అనమాట ఇది. ఓకే,
చూడాలన్న. ఇది వచ్చేసి మన brake light, back light.
ఇవి okay okay,
ఇది వచ్చేసి indicator,
left side and right side.
left and right indicators.
Okay
ఇది వచ్చేసి చిన్నది నెంబర్ ప్లేట్ లైట్ అన్నట్టు.
okay, bus.
ఇది వచ్చేసి మన డిసి కన్వర్టర్ అన్న, డిసి కన్వర్టర్.
ఓకే
అదే అన్ని కలర్ కదా కానీ కాకపోతే
ఇది వచ్చేసి మన ఆర్ఎన్, రెగ్యులర్ ఆర్ఎన్, అన్ని బండ్లకు ఉండే ఆర్ఎన్.
R
okay,
ఇది వచ్చేసి మన key set.
ignition on off మొత్తం set, lock and set,
ఇది వచ్చేసి మన seat lock wire, dickey wire, dickey cable.
seat lock wire cable అనమాట, dickey cable.
ఇది Adjustment చేసుకోవాలి. ఓపెన్ కాకపోయినా, ఒకవేళ ఓపెన్ అయ్యి కూర్చోకపోయినా ఇది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
Okay
ఏది?
converter connection,
okay
3 3 ఉంటాయి. ఎట్లా చేసుకోవాలంటే ఎల్లోకి రెడ్ ఉంటుంది ఇక్కడ plug, రెడ్కి ఎల్లో ఉంటుంది ఇక్కడ.
okay okay okay,
black neutral.
ఇది main DC converter collection, ఇది చూసుకోవాలి మెయిన్.
black black ఓకే, ఇది మొబైల్ చార్జర్.
USB
okay,
ఇండికేటర్
అది సేమ్ కలర్ ఉంటాయి అన్నమాట.
ఇది Front light, front light, head light అలాగ వస్తుంది మళ్ళీ.
Head light,
Front light, parking light, brake,
Sensor left right brake sensor connection చూసుకోండి.
okay okay, parking button, okay, throttle connection మూడు,
total
1 2 3
ఈ 1 and 2 3, accelerator,
gear system, reverse
ఇగో first
total connection.
ఏదైనా
one మన accelerator, first one.
Okay okay, second one,
Second one వచ్చేసి 1 2 3 steps.
okay, gear systematic,
gear system,
Third one వచ్చేసి reverse.
reverse gears, single wire ఉన్నదా?
okay, reverse,
Blink కానికి సౌండ్ రానికి ఇండికేటర్ ఫ్లాష్. తర్వాత వచ్చేసి లెఫ్ట్ రైట్ చూసుకోవాలి. రైట్ సైడ్ ఎప్పుడైనా ఇండికేటర్ ఉంటుంది, అంటే ఇటు సైడ్ నుంచి చూస్తే రైట్ సైడ్, అటు సైడ్ నుంచి చూస్తే లెఫ్ట్ సైడ్.
ఎక్కువ ఉంటుంది.
ఉల్టా పెట్టాలి ప్లగ్. ఇటు సైడ్ వచ్చేసి ఆరన్.
ఓకే
తర్వాత ప్లగ్ వచ్చేసి చాక్లెట్. ఈ రెండు ఎట్లా ఇచ్చినా లేదా ఆరన్.
ఈ రెండు కరెక్ట్.
ఇది dipper
తర్వాత వచ్చేసి ఆరెంజ్ వచ్చేసి indicators, 4 indicators,
indicators, orange blue, brake, red light చూపి.
left right indicators. ఇది మన బండి కలెక్షన్.
ఇదే
ఒక్క నిమిషం అట్లనే చూపిస్తుంది.
ఓకే.
25 స్పీడ్ మీటర్లో 25 స్పీడ్ చూపిస్తుంది, అదే స్పీడ్ వెళ్ళిపోతుంది. ఇక ఓపెన్ చేస్తే 45 స్పీడ్ చూపిస్తుంది, సేమ్ అదే స్పీడ్ పోతుంది.
ఈ తమ్ముళ్ళంతా కొలీగ్స్ అన్నమాట, నాతో పాటు ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళు. ఆల్రెడీ దీనికి అన్నీ అసెంబుల్ చేసేస్తున్నారనమాట. అంటే ఇప్పుడు ఇవి అన్నీ వీళ్ళు మేము కలిసి అసెంబుల్ చేయాలన్నమాట. ఆల్రెడీ వెహికల్ అనేది మొత్తం ఫిట్ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపిస్తుందో, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కాస్త కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియోస్ మీకోసం చేస్తున్నాను నేను. ఇంత కాస్త రిస్క్ అని చెప్పాలి, అయినా కానీ మీకోసం నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ప్లీజ్ మీరు ఎక్కడి నుంచి ఉంటారో, మీ పేరేంటో అనేది కామెంట్ చేయండి. ఇతని పేరే ప్రశాంత్, మాకు ట్రైనింగ్ ఇన్ఛార్జ్ ఇతనే అనమాట. లోపల ఇలా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇక్కడే మేము వంట చేసుకోవాలి, లేదంటే ఇష్టం లేకపోతే మనము హోటల్ నుంచి తెప్పించుకొని తినొచ్చు. మనకు ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట. కావాలంటే ఇక్కడ వంటగది కూడా ఉంది, మనం వంట కావాలంటే వంట కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనకు బ్యాగ్స్ పెట్టుకోవడానికి అన్ని వసతులు ఉంటాయి. నా బ్యాగు హెల్మెట్ ఇక్కడే పెట్టుకున్నాను. మనకు పడుకోవడానికి కింద పడుకోవద్దని చెప్పేసి వాళ్ళు మ్యాట్స్ అంటే మనకు ఒక గద్దలాగా అంటే ఏమంటారు అదో మీరు బెడ్ లాగా ఇచ్చారనమాట. ఇక్కడ మనకు వాష్రూమ్స్ కూడా ఉన్నాయి అవైలబుల్గా. ఇవి కనిపిస్తున్నాయి కదా తెల్లటివి, ఇవి బెడ్స్ అన్నమాట. మనకు మెత్తగా ఉంటాయి పడుకోవడానికి. రూమ్ అయితే చాలా కంఫర్ట్గా ఉంది మనకు. ఈరోజు ట్రైనింగ్ అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్. ఇది ఊరి అవతల ఉందన్నమాట. ఫ్యాక్టరీ అనేది నాందేడ్కి హైవేలో ఉంటుందన్నమాట. మీరు ఒకవేళ కనుక రావాలనుకుంటే రావచ్చు. కాకపోతే మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. మీ ఊరు పేరు రాయండి, నేను మీకు హాయ్ చెప్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ఎవరన్నా కొత్తగా వస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.